నువ్వు పట్టుకున్నది కావాలి ఇక.
దానికి మస్తుంది పువ్వు,
అదే అదే దానికోసమే ఇప్పుడు గొడ్డలు తెచ్చింది.
సూపర్ ఉంది. మెల్లగా మెల్లగా.
దీన్ని చంపుడు ఇక. అటు చేనులకి వెళ్ళి వేరే మాట ఉన్నారు ఒకటి.
ఇంత సరిపోద్దా చిట్టి?
చాలు, ఇంకా పెట్టు.
ఇంకానా? చిట్టి కలర్ లేసులేనా? ఒకటే కలర్ లేక వేరు వేరే? చూడు
ఇంకా పెట్టు బాగా. దారం అయిపోయింది.
తేపు కొంచెం. పువ్వు మాత్రం సూపర్ ఉంది. ఎక్కడ తెచ్చిన చిక్కి ఇది? చిక్కి ఎక్కడ తెచ్చింది ఇది?
మన చెట్లే.
ఎంత చూసి
అది ఉండదు, అది ఉండదు, నువ్వు చెప్పినది కాబట్టి ఇది చేద్దాం.
దాన్ని అట్టుంటే మంచిగా ఉంటుంది.
గిల్ల దానికన్నా మంచిగా.
వాళ్ళు దునుకుతారు, కుమ్ము చంపుతారు.
నీళ్ళు బాగా పెన్ను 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 ఉందా?
ఏ ఎట్లయినా ఇది అవసరం చేయాలి. అంగి మరి పాయింట్ మరకలు పడితే పోవు.
దొరకలు పడుతుంది బాబు. ఇప్పుడు ఎన్నిగా ఇరవై దాకా చేస్తే అయిపోతుంది. ఇరవై అన్న ముప్పై అన్న.
ఈ కలర్ ఎంత వరకు వస్తే కదా నేను నాకు లేదు ఇక.
అదే వాళ్ళు.
ఇది కలర్ మస్తు ఉంది చూడు.
ఇదేం మంచిది, ఈ గిన్నె తీసి బండి పెట్టాలి.
ఇది అని బొడ్డలు
చిక్క కలపలే.
అదే గన్నె నీళ్ళు పోతుంది కదా. నాకు ఆరెంజ్ అంటేనే కుదరదు. వంకాయ కలరు ఇది, ఇంకోటి చిలక పచ్చ. ఇదే చిలక పచ్చ కలరా కాదు,
బొడ్డలు బొడ్డలు బాగుంటాయి, బరువు కూడా బాగుంటుంది.
బిడ్డలు బిడ్డలు
ఇది అవునా?
వస్తే మంచిది. అట్నే పోనీ అట్లా అను, ఎందుకంటే ఆ ఈకలు ఉంటే మంచిగా ఉంది. మీరిద్దరు బల్లెకు కూడా పత్తాలు కొంచెం.
నువ్వు వండుకో, నువ్వు ఆడుకోపో.
థర్డ్
ఇప్పుడు నేను ఆడతానా మీరు?
నాకు పత్తల పొడులు పెట్టి మన వీళ్ళిద్దరే ఫస్ట్ వస్తారు.
అయ్యో రెడ్డి మంచిగా ఉందా బాబు?
రా పోతలేవు ఇగో.
డౌటా నీకు? నశం ఇటు వచ్చి చూడాలి, బూడిది నశం
తెల్లగా ఉన్నదా?
అది వీళ్ళు అన్నీ సరిపోవు మరి, తక్కువ తక్కువ.
ఓ బొచ్చడైతే బాబు.
అదే కలర్.
అది ఏంటో కూడా అది బూడిది కలరా
పింకు
గీ కలర్ అని చెప్పిన.
అదే
అయితే. అయ్యయ్యో, ఈ రెండింటికి సేమ్ అయితే అనుకుంటా. ఇది ఇది
మస్తు.
ఎక్సలెంట్ ఉన్నది కలర్.
ఇటు ఇక్కడ పెడతా, నేను పెట్టిస్తాను. మంచి మంచిది అన్న లేక మొత్తం ఒకటికే పెట్టియాలి. ఇవి కట్టెలే ఎక్కువ ఉన్నాయి పువ్వులే.
అమ్ముకర వాళ్ళ ఒక్క సెకండ్లో పోతాయి అక్కడ.
అక్కడే నువ్వు కొంచెం తక్కువ రాసి రెండు వందలు వస్తాయి.
మూడు వేలైనా పెడతారు ఇప్పుడు.
ఆరు మూరలు ఇది, ఆరు మూరలు.
ఆరు ఆరు వాళ్ళు కూడా అంత మంచిగా అల్లరు.
ఆరు ఐదులో ఐదు ఆరులో ముప్పై.
ఇంకా తీసుకురా సందీపు. సందీపు సందీపు వేరుస్తాడు.
పెట్టు పెట్టు, అటు నుంచి పెట్టుకోతాను, నువ్వు ఎటు నుంచి.
నేనైతే ఈ బతుకమ్మ వేరంగా ఇదే ఫస్ట్ టైం చూసులేదు. చూసులు ఇట్లు ఉంటాయి. కానీ పువ్వు మాత్రం సూపర్ ఉంది ఇది. ఇంత మొత్తం ఒక్కొక్కళ్ళకైతే ఆకులే దొరుకుతాయి. మొత్తం పువ్వే కొట్టుకొచ్చింది.
ఏ రోజు తిరిగి ఉండదు మనకు.
నీ
ఏంటిది?
నీ ఎత్తా
సరే నీ ఎత్తు కూడా లేదు.
మొత్తం
నేను అంత పెట్టిన
ఈ కొమ్మలు కొమ్మలు వద్దు.
నెయ్యి కూడా
ఎర్ర గద్దె
ఏది
అంటే మొత్తం ఎన్ని
మడత పెట్టరా
ఇదేనా ఇప్పుడు మళ్ళీ ఇదే. ఇప్పుడు ఇది మొత్తం పెట్టుడేనా?
మొత్తం టోటల్
అంతా తెస్తున్నారు.
మొత్తం బా
ఈ ఆకు ఇప్పుడు ఇది పోసే బదులుకి ఇది ఈ పువ్వుల రెమ్మలే పోతే అయిపోద్ది మధ్యలో.
ఆగు.
అది నీకు టైం ఉన్నది.
మీరు ఏ సైడ్ వేరు బాబాయ్?
ఒకటి మిగిలింది.
గుట్ట అవతలకి ఎప్పుడు
ఇంకా లేవా?
అక్కడికి పిల్లి ఆట మేము పోయిన ఆటు ఒక్క పువ్వు కాదుగా గిందంత మొత్తం తిరిగినావు కాళ్ళొత్తుడు
మీరు రథాలకండి అవతల
కాలున్నాయి.
పెట్ట ఎవరు నాలుగింటికి పోయిన వాళ్ళు మీకెందుకు దొరకదురా?
మూడు ఒక్కలు పోయింది. నిన్న తీసి
దొరకలే బాబాయ్.
మేము ఐదింటికి పోయినా.
పెట్టాలా? ఒక్కళ్ళు ఒక్క అటు
ఐదు
ఈ
ఏరియా తెలియదు.
నిజమే, పూలు కావాలంటే ఏది తెలియాలి.
ఓ అవి ఉన్నాయి కదా, ఇటు ఇటు లాస్ట్ ఒకటి పెట్టు, ఇంకా మధ్యలో అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు.
అటు గుట్ట అవతల కిందికే ఉంటాయి చెట్లు.
అందకంటే ఇంకో చేతికి అదొకటి.
ముత్నూరు సైడ్ ఉంటాయి కిందికి.
అడు
ఓ శ్రీకాంతయ్యా, ఇంత పని చేస్తారా? గిట్ల నీట్గా పెట్టుంటాయి మడతలకు మడతలు.
ఇవా
ఎవ్వైనా ప్రతి ఒక్క పువ్వు
ఇవి ఇవే దేని పువ్వులు ఇవి? వాసన డేంజర్ ఉన్నాయి ఇవి. కొన్నిసారి గుప్పు
తక్కువ తక్కువ పెట్టి
తక్కువ తక్కువ పోయండి. ఇవి పువ్వులు పోతామా?
ఎత్తులు తక్కువ చూడరా అయ్యా.
ఇవన్నీ
అవన్నీ
అది ఇక కట్టే అది
ఉండను రా అంత బలంగా ఉంటుంది.
ఇది రెండు తులాలు.
మూడు తులాలు ఇది.
గిల్ల కొంచెం నదలు ఉంది. గిల్ల
ఇక్కడ నుంచి చూడు,
గిల్లనే ఉంది. గిల్ల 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 ఉంది.
పూలు పడతాయి.
గిల్ల గిల్ల ఇలానే ఉంది గిల్ల.
పెట్టు బాబాయ్, బాబాయ్ ధనవంతుడు.
ఉన్నాయి. ఏం
బంగారు పూలేరా.
లేవు అయిపోయినాయి.
ఇట్లా ఒక్కొక్కటి చిన్న చిన్న అన్నీ ఏరి పెట్టాలి. ఒక్క అంటే మూడు అన్న అక్కడ ఉందా
ఓకేనా?
అవుట్ కూడా
చిట్టికి అదే పని.
ఇది పెట్టే ఇంకా
ఇలా రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి.
ఈ దారం బయటకు వచ్చింది. మెయిన్ ఇది బాగా అవుతాయి అవి.
ఒకడు ఇట్లా
గింత కోసుకుంటే అయిపోతాయి.
చాలా ఫుల్ ఉంది ఇప్పుడు కెమెరా మస్తు ఉంది.
గింత
ఇవి అన్ని గవిలే వాన ఇవి నీకు ఇవి మంచిగా ఉంటాయి.
కూర్చో.
అవి మంచిగా నీకు ఇవి ఉన్నాయి
కూరలే
కొడల గిన్నె ఉంది దీని కింద.
అది ఒక్కటి అయిపోయినాక ఒకటి కానీ
పెద్ద అయితే
ఇవి
ఇలాగా ఇంకా దగ్గర లోపలికి అన్న బరాబర్ చూడు సందీప్.
గిట కొంచెం డౌన్ కొడుతుంది గిడ.
అట్లా కొట్టుతలేరా? అయితే ఈ గునుక పువ్వు తంగడు పువ్వు కంటే బార్రా వాడ్డా
బయటకు రావద్దా?
గట్ల గంత ఘోరంగా వస్తుంది.
ఇట్లా ఇంకేంది ఒక గిట్లా.
మెల్లగా మెల్లగా.
అటు వస్తా అటు వస్తా
పోను బే.
తంగడు కాడికే లేని లగ్గం ఇద్దరు బిడ్డలు పెట్టినప్పుడు తెలుస్తుందిరా. పెట్టాను
నేను నేర్చుకో అది.
పెట్టు ఇటు కొన్ని పెట్టు.
రేపు పోరా, రేపు పెళ్ళ వచ్చినాక.
ఇది మొయ్యాలంటే ఎంత కష్టం.
మంచిగా నీట్గా సమానంగా చేస్తాను.
ఎన్ని కిలోలు అయితే దగ్గర దగ్గర మొత్తం కలిపేసి ఒక డెబ్బై ఎనభై కిలోలు అవుతుంది.
కొచ్చగా చూడు.
డెబ్బై అవుతుంది.
అవును,
వచ్చా వస్తుంది మీద.
బరబ్బరి దొడ్డు గీ ఈ దొడ్డు ఈ దొడ్డు బరబ్బరి తలిగాను. మనిషికో ఇన్ని తీసుకుని మనిషికో కాడ నిల్చోరి ఒక్కసారి సిట్టింగ్ అవుతుంది.
ఇక సందీప్ వచ్చినట్టు జానికి నేను
వాడు ప్రతి సంవత్సరం పేరుస్తాడు. గట్ల బాగా కదరా. ఇగో గిట్ల ఇగో బరబ్బరి ఒక్కడే సేమ్ దొడ్డు రావాలన్నట్టు. ఇది పేర్చుడు అనేది ఏం లేదు. ఇగో గిట్ల ఒక్కడే తీరు.
వాడు ఉంది వద్దాం.
అది మీద పోసుకుంటారు.
మీరు కానీ.
ఇంకా
ఇంకొకటి
ఒక్కట
నేను ఏమనుకుంటున్నాను చెప్పన్నా, ఇగో దీన్ని ఇగో ఇట్టనే మొత్తం అంత ఇట్టనే చెప్తా అంటాను.
అవి ఆగాయి అంటుండ్రు.
ఇట్లా ఏం లేదు ఇక గాయ గోరంత పూలు ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా దీని మీద ఏమన్నా ఉన్నాయా?
వీటిని ఇట్లా ఒక వరుస పెట్టి గిట్ల ఎక్కనా సపరేట్ మొత్తం
వద్దు వద్దు, అట్లా రాదు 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 రాదు.
అట్లా బాబు
ఏం విషయం కాదు. గీది గిట్లున్నది గిట్ల పెట్టు, ఇంకోటి పెట్టు, ఇంకోటి
అంతే, అద్దు అద్దు అద్దు, రాదు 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 రాదు.
అంతా బంతి పూలు కనబడకుండా పెట్టారు.
కొడలే
స్టెప్పులు వచ్చింది
నేను లెక్క పెట్టిన అంటే లెక్క పెట్టకుండా కూడా పెట్టిన అనుకుంటున్నా. గోరె అంత ఉన్నది అయితే అయితే గోరె అంత వస్తుంది కాబట్టి ఎల్లోని ఎల్లోని కలిపిన, అర్థమైందా?
బాబు. అట్లా బంతి పూలు రాసి పెట్టాను.
సెట్ చేసుకోవాలి.